రాష్ట్ర వ్యాప్తంగా పేరు ఉన్నప్పటికీ మన చీరాల్లో సుమారు ముప్పై సంవత్సరాల క్రితం అండ్ బ్యాచింగ్ డైలెక్ట్ ఖర్చు ఖచ్చితంగా అప్పుడు కనిపించినట్లుగా రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించినటువంటి ఇష్యూస్లో ఆయన పాత్ర ఉంది ఆయన నిర్ణయాలు కానీ ఆయన ఉద్యోగం చేసేటువంటి పనితీరు కానీ పేదవాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి తపనతో ఉండేటువంటి వ్యక్తి మంచిగానే ఇవ్వ మీరు ఎక్కుంటే బాగుంటుంది మీ జీవితాల్లో మార్పులు వస్తాయని చెప్పి తెలియజేసి వాళ్ళకి ఒక పక్క స్నేహంగా మేలు చేస్తూ అట్లనే పేదవాళ్ళకు కూడా ఖచ్చితంగా పేదవాళ్ళవైతే ఉండాలి చట్టం అంటే పేదవాడిని రక్షించాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో పనిచేసి రాష్ట్రంలోనే ఒక ఎంతోమంది ఎస్ఐలుగా సిఐలుగా డిఎస్పీగా అడిషనల్ ఎస్పీలుగా పనిచేస్తుంటారు రిటైర్డ్ అవుతుంటారు కానీ ఈ రోజు ఆయన అమెరికాలో మరణిస్తే రాష్ట్రం కూడా గొల్లుమని ప్రధాన సత్యనారాయణ గారు చనిపోయారంటే ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ట్విటర్స్లో కానీ ఈ రోజున లక్షల్లో ప్రజలు అందరూ తెలుసుకొని ఏ ఊరికి ఆ ఊరు ఈ యొక్క శ్రద్ధాంజలి ఘటించే కార్యక్రమాలు చేశారంటే కారణం ఆయన యొక్క మనస్తత్వం మంచితనం పేదవాళ్ళకి న్యాయం చేయాలనేది ఒక తపన అలానే ఆయన ఆవు కులంలో జన్మించి కురం పట్ల కూడా తను ఏ జాతిలో అయితే కుక్కాడో ఆ జాతిని మనం కూడా ప్రేమించాలనేటువంటి దృక్పథం ఉండి ఆ కోణంలోనే విజయవాడలో రంగా గారి లేదా అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళు యుక్తులు కుయుక్తులు పనే టైంలో ఆయన అక్కడ ఎస్సఐగా పనిచేస్తూ అనునిత్యం ఎవరు ఏమనుకున్నా నా ఉద్యోగం పోయినా సరే అలాంటి ఒక పేదలకు పేదలకు చెందినటువంటి ఒక నాయకుడికి నేను అండగా ఉండాలి అనేటువంటి రంగా గారికి కూడా ఎంతో సహాయం చేశాడు ఎంతో అండగా ఉన్నాడు ఆ విషయంలో కూడా ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడు అయినా సరే ఒక ఇదే తను నమ్మిన సిద్ధాంతం కోసం ఆయన ఎన్నో ఇబ్బందులు పడ్డా బూటీలో కానీ అటు సమాధి పరంగా కానీ అటు ఆయన పుట్టిన కులం నుంచి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మరణించడం రాపు కులానికి ప్రజలకు కూడా ఎంతో తీవ్రమైనటువంటి లోటుగా భావిస్తూ ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఇంకా మంచి ఇంకో పెద్ద కార్యక్రమం కూడా నియోజకవర్గంలో పెద్దలందరికీ పిలిచి ఆయన సంతాప సభ నిర్వహిస్తామని దీనికి అందరూ కూడా సహకరిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ చాలా పోలీసు వ్యవస్థలో ఉంటూ ఆటలాటాన్ని ఎంత ఖచ్చితంగా అమలు చేసేటువంటి వారు చీరాలలో చేయిగా పనిచేస్తాం బాగా చెప్తూ రౌడీ అనే అందరినీ లేకుండా చేసిన ఘనత పూర్వీనారాయణ గారు ఉంది వారు అడిషనల్ ఎస్పీగా పనిచేస్తూ మరి అజాల మండ చీరాల కాక ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా చాలా విచారకరం అలాంటి మహానుభావుడు తిరిగి చెప్పాలని ఈ పోలీస్ వ్యవస్థ లాంటివి మేము అంతానే కోరుకుంటూ అలాగే కాకులలో ఉంటూ కాపు జాతికి రాణి ఉంచులాగా ఆయన జాతిగా ఉన్నాడని అలాంటి నాయకుడు మళ్ళీ కొట్టడేమోనని మా భావన ఏదేమైనప్పటికీ అలాంటి వ్యక్తి మనల్ని ధోరేసి వెళ్ళిపోయినందుకు ఆయనకి ఘనంగా చీరలు ఏర్పడటంలో ఆ చీరలు పట్టణంలో కాపు సేవా సమితి వాడు కానీ సాధారంగల వాళ్ళ ఆధ్వర్యంలో మీరు